ఓం శ్రీమాత్రే నమః. శ్రీ లక్ష్మీ నరసింహస్వామినే నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. దేవానాంచ ఋషీణాంచ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. అందరికీ నమస్కారం. జికె తెలుగు టాకీస్ ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మీ అందరికీ ఒక ముఖ్యమైన విషయం పంచుకుంటున్నాను. మన భారతీయ సనాతన ధర్మంలో ప్రతి సమస్యకి సూక్ష్మ రూపంలో కొన్ని కొన్ని పరిష్కారాలు ఉన్నాయి. మన పెద్దవాళ్ళు ఎప్పుడో ఎన్నో విషయాలు మనకి మాటల ద్వారా చిన్నప్పుడు ప్రతి ఒక్కళ్ళకి చెబుతూ ఉండేవారు. కానీ ఈనాటి కాలంలో పెద్దల మాటలు వినే పిల్లలు అసలు లేనే లేరు అంటే అతిశయోక్తి కాదు. అయితే విషయానికి వస్తే ప్రతి సమస్యకి ఒక పరిష్కారం ఉంటుంది. ఆ పరిష్కారాలు వివిధ రూపాల్లో ఉంటాయి. అయితే ఈనాడు మనం ప్రముఖంగా చెప్పుకునేది ఒక ఉంగరం, లక్ష్మీ నరసింహస్వామి రూపం ఇది. చూడండి, ఎన్నో సంస్థలు వాళ్ళ ట్రేడ్ మార్క్ టిఎం అని పెడుతుంటారు. అంటే వాళ్ళ యొక్క సంస్థ ట్రేడ్ మార్క్ రిజిస్టర్ చేసుకుని మాది గొప్ప నాణ్యత ఉన్నది అని వాళ్ళు చెప్పుకోవడం అన్నమాట. అలాగే మనకి మన యొక్క భారతీయ విజ్ఞాన సంపదలో కొన్ని కొన్ని గుర్తులు, కొన్ని కొన్ని ఉంగరాలు మానవులకి ఏ విధంగా ఉపయోగపడతాయో విపులంగా విశదీకరించారు. అందులో ప్రధానంగా ఈ సింహపు ఉంగరం ఒకటి. చూసారా, ఇది లక్ష్మీ నరసింహస్వామి రూపం. ఈ ఉంగరం ధరించినప్పుడు ఏదో జరిగిపోతుందని చెప్పను, కానీ మీలో అత్యద్భుతమైన విశ్వాసం, మీలో అణగారి ఉన్న శక్తి సామర్థ్యాలు బయటకు వస్తాయి ఖచ్చితంగా. చూడండి, మనం ప్రకృతిలో కొన్ని కొన్ని ప్రదేశాలకు వెళ్ళినప్పుడు మనసు ఉల్లాసంగా ఉంటుంది. ఒక సరస్సు దగ్గరికి వెళ్ళినా, లేదా నిండు పున్నమిని చూసినా, లేదా చక్కటి వినీలాకాశంలో ఒక ఇంద్రధనుస్సుని చూసినా మనసుకి ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. అలాగే మన పెద్దలు చెప్పిన శాస్త్రాలలో ఈ సింహపు ముఖం ఉన్న ఉంగరం ఒకటి. ఇది ధరించిన వాళ్ళకి వాళ్ళ జీవితంలో అద్భుతమైన ప్రగతి, శ్రేయస్సు, ఆరోగ్యం, ఐశ్వర్యం తప్పకుండా కలుగుతాయి. ఇది ధరించినంత మాత్రాన కలగవు. ఇది ధరించిన వారికి వారి యొక్క బుద్ధిని సక్రమ మార్గంలో పెట్టే ఆలోచనలు వస్తుంటాయి. ఆ లక్ష్మీనరసింహస్వామిని ప్రార్థించుకుంటూ ఉన్న వలన మీలో చక్కటి భావాలు, ఆదర్శాలు, అలాగే అనుకూలమైన అవకాశాలు వెతుక్కుంటూ మీ దగ్గరికి వస్తాయి. ప్రతికూల భావాలు, ప్రతికూల పరిస్థితులు మీ నుంచి దూరమవుతూ ఉంటాయి. ఇది చేతికి ఈ రింగ్ ఫింగర్కి పెట్టుకోవాలి ఈ విధంగా. ఇది ఏ రోజు పెట్టుకోవాలంటే శుక్రవారం నాడు లక్ష్మీ నరసింహస్వామి గుడికి వెళ్ళి మీ పేరు మీద అర్చన చేసి మొదటిగా స్వామివారికి ఇది పెట్టి వారి పాదాల దగ్గర కానీ వారి విగ్రహం దగ్గర కానీ, ఆ తర్వాత అర్చన అనంతరం మీరు తీసుకుని దాన్ని ధరించాలి. ధరించేటప్పుడు ఓం శ్రీ లక్ష్మీ నరసింహస్వామినే నమః అని నూట ఎనిమిది సార్లు అనుకోవాలి. మీ జీవితంలో తప్పకుండా ఆరోగ్యం, ఐశ్వర్యం, శ్రేయస్సు కలగాలని కోరుకుంటూ మీ జీకే. మీకు ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఈ ఉంగరం కావలసిన వాళ్ళు మీకు మీరుగా తెలుసున్న వారి వద్ద తయారు చేయించుకుని ధరించి తద్వారా ప్రయోజనం పొందండి. లేదా క్రింద డిస్క్రిప్షన్లో ఇచ్చిన నంబర్కి whatsApp చేస్తే మేము తయారు చేసి మీకు పంపుతాం. వాటి ధర అన్నీ కూడా మీకు వాట్సాప్లో మేము తెలియజేస్తాం. జై గురుదేవ దత్త. సర్వే జనా సుఖినో భవంతు.